ముప్పై సంవత్సరాల నుండి famous అయిన alluriya sweets. అందరికీ welcome back to another new video. ఈ వీడియో వచ్చేసి Ongole లో famous అయిన అల్లూరయ్య స్వీట్ షాప్కి అయితే వచ్చేసాము. షాప్కి రావటం అయితే ఫస్ట్ టైం. మా డాడీ చెప్తుంటే విన్నాను, ఇక్కడ గత ఎనభై సంవత్సరాల నుండి అయితే ఎడతెరపు లేకుండా చేస్తున్నారంట మైసూర్ పాకు. అంత famous అంట. గీతో చేస్తారు, స్వీట్ తక్కువ టేస్ట్ ఎక్కువైతే ఉంటుందంట. మా డాడీ బెంగళూరు తీసుకెళ్తున్నాడు మరి ఈ స్వీట్స్ కూడా. అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అడిగారంట, అంత famous అంట. నేను ఫస్ట్ టైం అయితేనే ట్రై చేస్తున్నాను. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అయితే ఈ షాప్కి వచ్చాను. ఏందో ఫ్రీగా ఇస్తున్నట్టు ఫుల్గా జనాలు ఉన్నారు. నాకైతే అర్థం కాలేదు. అక్కడ చూస్తుంటే స్వీట్స్ అన్నీ తీసుకెళ్దాం అనిపించింది, కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అన్ని స్వీట్స్ తింటే ముప్పై సంవత్సరాలకే షుగర్ వచ్చింది కదా అని చెప్పేసి ఏం తీసుకెళ్లకుండా నాకు కావాల్సిన పూతరేకు ఇంకా గొట్టం కాజా కూడా అయితే తీసుకున్నాం అనమాట. పూతరేకు టేస్ట్ మాత్రం చాలా బాగుంది, గొట్టం కాజా టేస్ట్ మాత్రం అంత అనిపించలేదు నాకైతే మాత్రం. మైసూర్లో మైసూర్ పాక్ మిస్ అయినా పర్వాలేదు, కానీ Ongole లోనే దొరికే అల్లూరయ్య షాప్లోనే దొరికే మైసూర్ పాక్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పటివరకు అక్కడ తిన్న వాళ్ళు ఉంటే తప్పకుండా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మైసూర్ పాక్ వీడియోకి ఒక లైక్ కొట్టొచ్చు కదా.